కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటే వెంటనే గుర్తుకు రావాలంటే ఎవరికైనా కష్టమే. కానీ కేజీఎఫ్ అంటే మాత్రం తెలియని వారుండరు. సలాం రాకీ భాయ్ అంటూ కేజీఎఫ్ సినిమా కూడా గుర్తుకు వస్తుంది. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇరవై ఏళ్ల క్రితం మూతపడిన కర్ణాటకలోని కేజీఎఫ్ గోల్డ్ మైన్స్ మళ్లీ తెరిచేందుకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు కర్ణాటక ప్రభుత్వం గురువారం ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకోవడంతో మళ్లీ కేజీఎఫ్ తెరపైకి వచ్చింది. కేజీఎఫ్ అసలు కేజీఎఫ్ సినిమా విడుదలయ్యే వరకు మన దేశంలో ఇలాంటి గోల్డ్ మైన్ నిజంగా ఉందని బహుశా చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. కేజీఎఫ్ అంటే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అని అర్థం. కేజీఎఫ్ను మినీ ఇంగ్లాండ్ అని కూడా పిలుస్తారు. కర్ణాటకలోని కేజీఎఫ్కు ఆంధ్రప్రదేశ్లోని రెండు జిల్లాలకు గొప్ప సంబంధం ఉంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందామా? అసలు కేజీఎఫ్ ఎప్పుడు ప్రారంభమైంది? కేజీఎఫ్లో బంగారం కోసం తవ్వకాలు ఎన్నాళ్ళు జరిపారు? ఎందుకు మూతపడింది? తిరిగి మళ్ళీ ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చింది? కేజీఎఫ్కు మన రాష్ట్రానికి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పటి వరకు ఎన్ని లక్షల టన్నుల బంగారం వెలికి తీశారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకుందాం. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి సహకరించాలని కోరుతున్నా. కేజీఎఫ్ ఎప్పుడు ప్రారంభమైంది? కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో సుమారు పద్దెనిమిది వందల నాలుగు ప్రాంతంలో బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన కంపెనీయే కేజీఎఫ్. సుమారు వందల ఏళ్ల పాటు పలువురి చేతులు మారుతూ తవ్వకాలు జరిపినట్లు చరిత్ర. ప్రపంచంలోనే లోతైన బంగారు గనిగా కేజీఎఫ్ ప్రసిద్ధి. ఎందుకు మూతపడింది? కేజీఎఫ్ సినిమాలో చూపిన కథలో మాదిరిగా వాస్తవంలో అలా లేకున్నా ఇది మూతపడేందుకు మాత్రం ప్రధాన కారణాలు అనేకం చెబుతున్నారు. తవ్వకాలు జరిపి వెలికి తీసే బంగారం ద్వారా వచ్చే ఆదాయం కన్నా తవ్వకాల ఖర్చులే అధికంగా ఉండడంతో ప్రభుత్వం తవ్వకాలు నిలిపివేసినట్లు చెబుతున్నారు. మరో వాదన ఏమిటంటే ప్రభుత్వం దీనిని సిక్ ఇండస్ట్రీ జాబితాలో చేర్చడం ద్వారా మూతపడిందని వివిధ రకాల కథనాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏమిటంటే ఉన్నత స్థాయి అధికారులు అవినీతి కేజీఎఫ్కు ఈ గతి పట్టిందని ఆరోపణలు లేకపోలేదు. కారణాలు ఏమైనా ఇప్పటికీ సుమారు ఇరవై ఏళ్లుగా కేజీఎఫ్ మూతపడి ఉన్నమాట వాస్తవం. ఎలాంటి పరిశోధనలు జరిగాయి? పద్దెనిమిది వందల నాలుగవ సంవత్సరం నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన మైకేల్ అనే వ్యక్తి కోలార్ ప్రాంతంలో గోల్డ్ మైన్స్ గురించి పరిశోధన ప్రారంభించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో కేజీఎఫ్లో బంగారం తవ్వకాలు ప్రారంభించినట్లు రికార్డుల ఆధారంగా తెలుస్తుంది.
సుమారు నాలుగేళ్ల తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో లావెల్లి అనే వ్యక్తి బంగారం తవ్వకాల కోసం ఇరవై ఏళ్ల పాటు లీజుకు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకున్నారు. బంగారం తవ్వకాలు చేపట్టేందుకు సరిపడా ఖర్చు చేయలేకపోవడంతో లావెల్లి తన హక్కులను అమ్మేసుకున్నారు. ఆయన తర్వాత ఎందరో తవ్వకాలు చేపట్టేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ వారికి ఆశించినంత ఫలితం దక్కలేదు. కేజీఎఫ్లో లాభాలు ఏమైనా వచ్చాయా? పద్దెనిమిది వందల ఎనభైలో టేలర్ అండ్ సన్స్ సంస్థ కేజీఎఫ్ను చేతపట్టింది. ఈ సంస్థ ఇంగ్లాండ్ నుంచి మిషనరీ, అధునాతన సామాగ్రి తెప్పించి తవ్వకాలు ప్రారంభించింది. నాటి నుంచి కేజీఎఫ్ లాభాల బాట పట్టింది. పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పది మధ్య కాలంలో ఒక లక్ష డెబ్బై వేల టన్నుల ముడి బంగారాన్ని వెలికి తీయగలిగారు. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ అంశం. కేజీఎఫ్ పూర్తి చరిత్రను క్లుప్తంగా తెలుసుకుందాం. మొదట్లో కిరోసిన్ దీపాల సాయంతో కేజీఎఫ్లో తవ్వకాలు జరిపేవారు. ఎన్నో ఏళ్ల పాటు ఇలా ఇబ్బందులు ఎదుర్కొన్న తరుణంలో పంతొమ్మిదవ శతాబ్దంలో పవర్ ప్లాంట్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కావేరీ నదిపై నిర్మించిన ఈ విద్యుత్ కేంద్రం దేశంలోనే మొదటి పవర్ ప్లాంట్గా, అలాగే అత్యంత పొడవైన విద్యుత్ లైన్గా ప్రసిద్ధిగాంచింది. నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర కోలార్ ప్రాంతంలో విద్యుత్ లైన్లు ఏర్పాటు చేశారు. విద్యుత్ సౌకర్యం ఏర్పడడంతో కేజీఎఫ్ మరింత వేగం పుంజుకుంది. తవ్వకాలు విస్తృత స్థాయిలో జరిగాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు పరిసర ప్రాంతాల నుంచి కూడా ఉపాధి కోసం కూలీలుగా ఎందరో వలస వెళ్లారు. అప్పట్లో బ్రిటిష్ అధికారులు ఎక్కువ మంది నివాసం ఉండడంతో కోలార్ లిటిల్ ఇంగ్లాండ్గా పిలువబడేది. కేజీఎఫ్ నుంచి తీసిన బంగారం అప్పట్లో నేరుగా ఇంగ్లాండ్కు తరలించేవారు. దీంతో అభ్యంతరాలు ఎదురుకాగా అదనపు రాయల్టీ చెల్లించి మరీ తవ్వకాలు చేపట్టారు. పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఈ బంగారం గనులను జాతీయం చేయగా నిర్వహణ కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళింది. ఇక్కడ చేపట్టిన తవ్వకాల నుంచి వచ్చే బంగారంలో తొంభై ఐదు శాతం బంగారం మన దేశంలోనే వినియోగంలో ఉందట. కేజీఎఫ్ మన రాష్ట్రానికి సంబంధాలు ఏమైనా ఉన్నాయా? కేజీఎఫ్కు మన రాష్ట్రానికి సంబంధాలు ఏమైనా ఉన్నాయా? అవును, కర్ణాటకలోని కేజీఎఫ్ ప్రాంతాన్ని ఆనుకొని మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు చెందిన గ్రామాల్లో బంగారం తవ్వేందుకు అనువుగా ఉందని పలువురు నిపుణులు చెబుతున్నారు. అనంతపురం జిల్లా పెనుగొండ సమీపంలోని రామగిరి మండలంలో నూట ముప్పై హెక్టార్ల విస్తీర్ణంలో బంగారు నిక్షేపాలు ఉన్నట్లు భారత గోల్డ్ మైన్స్ శాఖ వారు గుర్తించారు. కొన్నాళ్ల పాటు తవ్వకాలు కూడా జరిపి నిలిపివేశారు. రామగిరిలో రెండు వేల ఒకటి నుంచి నిలిచిపోయిన తవ్వకాలు తిరిగి పునః ప్రారంభిస్తారన్న ప్రచారం సాగుతోంది.
చిత్తూరు జిల్లాలోని చిగురుగుంటలో బంగారు గనుల తవ్వకాలకు ఎన్ఎండిసి అనుమతులు లభించాయి. మళ్లీ ఎందుకు తెరపైకి వచ్చింది? కర్ణాటకలోని కోలార్ ప్రాంతంలో నిలిచిపోయిన కేజీఎఫ్ పనులను తిరిగి ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. ప్రస్తుతం సిద్ధరామయ్య నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున మంత్రివర్గ ఆమోదం ప్రకటించడంతో తిరిగి కేజీఎఫ్ చర్చల్లోకి వచ్చింది. గొప్ప విషయం ఏమిటంటే ప్రపంచంలో బంగారు ఖనిజాలు పుష్కలంగా ఉన్న గనుల్లో కేజీఎఫ్ ఒకటి. పనులు ఏ విధంగా చేపట్టనున్నారు, ప్రయోజనాలేంటి? కోలార్ బంగారు పేటే, బంగార దిన్ని పరిసర ప్రాంతాల్లో ఐదు వేల రెండు వందల పదమూడు హెక్టార్ల విస్తీర్ణంలో గనుల తవ్వకాలు చేపట్టనున్నారు. Bharat gold mines limited బీజీఎంఎల్కు అనుబంధంగా ఉన్న టెయిలింగ్ డంపులలో కార్యకలాపాలు కొనసాగుతాయి. కేజీఎఫ్ మైన్స్ తవ్వకాలు పనులు తిరిగి ప్రారంభించటం కేజీఎఫ్ మైన్స్ తవ్వకాల పనులు తిరిగి ప్రారంభించటం ద్వారా వేలాది మంది నిరుద్యోగులకు, కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు భారీ ఆదాయం వస్తుంది. కర్ణాటక ప్రభుత్వం ఏమంటుంది? కేజీఎఫ్ను తిరిగి ప్రారంభించేందుకు ఎండి ఎంఎండిఆర్ చట్ట ప్రకారం నిక్షేపాలు కలిగిన రాష్ట్ర ప్రత్యేక అనుమతులు కావాల్సి ఉన్నందున కేజీఎఫ్లో తవ్వకాలకు తమ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రివర్గ ఆమోద ముద్ర వేసినట్లు కర్ణాటక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి హెచ్కే పాటిల్ వెల్లడించారు. కేజీఎఫ్లోని బీజీఎం బీజీఎంఎల్ మైనింగ్ ఏరియాలో ఒక వెయ్యి మూడు ఎకరాల విస్తీర్ణంలోని మూడు టెయిలింగ్ డంప్స్ ప్రాంతంలో గనుల ఖనిజాల నియంత్రణ అభివృద్ధి చట్టం సెక్షన్ కింద గనుల తవ్వకాలు కొనసాగించాలన్న కేంద్ర ప్రతిపాదనకు కర్ణాటక మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి పాటిల్ పేర్కొన్నారు. బీజీఎంఎల్కు చెందిన రెండు వేల మూడు వందల ముప్పై ఎకరాల భూమిని ప్రతిపాదిత టౌన్షిప్ కోసం బదిలీ చేయాలని కేంద్రం కోరినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు బీజీఎంఎల్ కర్ణాటకకు భారీ మొత్తంలో బకాయిలు చెల్లించాల్సి ఉండగా వీటిని చెల్లించాలని కేంద్రాన్ని కోరుతామన్నారు. ఏది ఏమైనా మన దేశంలోని బంగారు గనిలో తవ్వకాలు చేపట్టి బంగారం వెలికితీత ద్వారా యువతకు, కార్మికులకు ఉపాధి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం వచ్చే గొప్ప ప్రాజెక్టు ఇది. త్వరితగతిన పూర్వ వైభవం సంతరించుకోవాలని కోరుకుందాం. అలాగే కేజీఎఫ్ పునఃప్రారంభం కావటం అభివృద్ధికి శుభసూచకంగా నిపుణులు చెబుతున్నారు.